మార్టిన్ లూథరన్ గారికి కఠోరమైన శ్రమ వచ్చిందంట. ఒకసారి సమస్య బాగా ఇబ్బంది కలిగించే శ్రమ వచ్చిందంట. గదిలోకి పోయి బయటికి రావట్లా, దిగులు పడుతున్నాడు. చాలా జ్ఞానం కలిగింది భార్య. అది అక్కడ వాళ్ళ సంస్కృతిలో సమీప బంధువులు, బాగా సమీప బంధువులు ఎవరన్నా చనిపోతే ఇళ్లలో ఆడవాళ్ళు నల్లగౌను వేసుకుంటారు. ఇళ్లలో ఆడవాళ్ళు నల్లగౌను వేసుకొని తిరుగుతున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోయారని అర్థం. ఈయన గదిలో నుంచి బయటికి రావట్లా, వేదన పడుతున్నాడు. మరి కారణం ఏమో, ఎంత బాధపడుతున్నాడో పాపం. ఆమెకు అర్థమైపోయింది చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎట్లా చెప్పాలి, ఎట్లా, చాలా వివేకం కలిగిన ఆమె ఆమె శుభ్రంగా ఆ నల్ల గౌను వేసుకుంది. ఇక నల్ల గౌను వేసుకొని తిరుగుతుంది. ఎందుకో బయటకు వచ్చాడు గదిలో నుంచి, చూశాడు ఆ నల్ల గౌన్లో తిరుగుతుంది. ఆయన ఆశ్చర్యపోయాడు. నల్ల గౌను కనపడిందంటే ఎవరో పోయారు, సొంతోళ్ళు సమీపస్తులు పోయారని అర్థం, దగ్గర వాళ్ళు పోయారని అర్థం. నిరసనగా ఆ ఆ బాధకు సంకేతంగా ఆ గౌను వేసుకొని తిరుగుతారు. ఆయన ఆయన కంగారుగా అడిగాడు, ఎవరు చనిపోయారు? నల్లగౌను వేసుకుని ఎవరు చనిపోయారు, ఎవరు పోయారు అన్నాడు. ఆమె కూల్గా చెప్పింది, దేవుడు చనిపోయాడండి అంది. అన్నాడు. అవునండి, మన దేవుడు చనిపోయాడు అంది. దేవుడు చనిపోవటం ఏంటి వెర్రి మొహమా? ఆయన సజీవుడు, మరణమును గెలిచి లేచినవాడు, ఆయనకు మరణం లేదు, ఆయన ఎందుకు చనిపోతాడు అన్నాడట. నాకేం తెలుసు, నువ్వేదో లోపల పోయి తలుపులు వేసుకొని బయటికి రాకుండా అక్కడ దిగులు పడతా, విచారపడతా, కృంగిపోతా, కుమిలిపోతా కూర్చుంటే నాకు అనుమానం వచ్చింది ఆయన పోయాడేమో అని. ఓ ఆయన ఎందుకు పోతాడు మరి? ఆయన సజీవుడై ఉంటే నువ్వు గదిలో పోయి ఎందుకు కూర్చున్నావు? ముఖం వికారం ఎందుకు చేసుకున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఆయన సజీవుడని చెప్పావుగా, ఆయన బ్రతికే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నవాడని చెప్పావుగా, మరి అప్పుడు ఎందుకు నువ్వు అట్లా ఇదే? ఆహా, అందుకా అని అప్పుడు నవ్వాడంట ఆయన. మరి నీకు ఎట్లా చెప్పాలో అర్థం కావాలి, అందుకని ఇట్లా చెప్తున్నాను. లేకపోతే ఏమిటండి, మన దేవుడు సజీవుడు, ఆయన డీల్ చేస్తాడండి. ఆయన డీల్ చేయలేని ఏమున్నాయి చెప్పండి? ఆయన పరిష్కరించలేనివి ఏమున్నాయి? ఆయన పరిష్కరిస్తాడు, ఆయనే డీల్ చేస్తాడు. ఆయన వైపు చూడాలి కదా, ఆయన ఉన్నాడు కదా. ఆయన చచ్చిపోతే కదా, ఆయన మృతుడైతే కదా అయ్యో మనకు దిక్కు లేకుండా పోయిందని ఏడవడానికి. అరే ఆయన నేను ఎల్లప్పుడూ ఉన్నవాడనని మాట్లాడుతుంటే ఇప్పుడు చెప్పండి, మగ్దలేన మృతుడైన వాని గూర్చి ఏడుస్తుంది, యేసు ప్రభువే సజీవుడై లేచి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆయనే పక్కన నిలబడి ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఈయన ఎవరో అనుకుంటున్నావా? ఆయన కూడా అడుగుతుంది చూడు. తోటమాల అనుకుంది, లోపల దూతలు అడిగితే నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారని ఏడిచింది. యేసు ప్రభు నిలబడాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు? మృతుణ్ణా సజీవుణ్ణా? నాకు తెలియదు. ఒకప్పుడు లోకంలో మృతులను వెతికా, ఇప్పుడు సజీవుడైన వాని దగ్గరకు వచ్చాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కావాలంటే చూడండి, మన ఇంట్లో ఎవరన్నా పోతే ఏం పెడతాం? మన ఇంట్లో ఎవరన్నా పోతే ఫోటోకి ఏం పెడతామండి? ఫోటోకు బొట్టు పడిందంటే అర్థమైంది. బతికినోడి ఫోటోకు పెడతామా? పెద్దగా చెప్పండి. బొట్టు పడిందంటే ముస ముసలోళ్ళ ఫోటోలకి బొట్లు, అవునా? తాతకు బొట్టు, ముత్తాతకు బొట్టు, మొత్తానికి బొట్లు. ఆ బొట్లు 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 మొక్కేవాటికి కూడా బొట్లు. అంటే అర్థం ఏంటంటే మొత్తం మృతులైపోయారు, మృతులైపోయారు. కానీ ఏసయ్య ఫోటోకు చూడండి మీరు, ఏసయ్య ఫోటోకు బొట్టు పెడతామా? ఉంటుందా? అర్థం ఏంటి? ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. రెండో మాట చెప్తున్నాడు. ఫస్ట్ మాట ఏమో నా కార్యములు చూచి మీరు ఎందుకు భయపడుతున్నారు. రెండో మాట అంటున్నాడు, నేను సజీవుడనై ఉన్నానని ఎరుగటలేదా? ఎరిగి ఉండి కూడా ఎందుకు భయపడుతున్నా, ఎందుకు దుఃఖపడుతున్నా? ఫస్ట్ ఏమో భయం అడిగాడు, ఇప్పుడేమో ఏడుపును గూర్చి ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని. ఎందుకు ఏడుస్తున్నావు? మరి ఏడవకి ఏం చేయమంటావు ప్రభువా? నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయాడయ్యా, వెళ్ళిపోయాడు. ఆడికి వెళ్ళేది పిచ్చి మొహమా, నీ పక్కనే ఉన్నాను చూడు అని ఆయన కూడా అడుగుతుంది. నా ప్రభువుని ఏమన్నా ఎత్తుకొని పోయావయ్యా, ఎక్కడన్నా పెట్టావా, నాకు చెప్పయ్యా, నేను ఎత్తుకొని పోబోతున్నా. ఏం ఎత్తుకొని పోయిద్దంట? ఏం చిన్న పిల్లగాడ సంకనేసుకొని పోవటానికి? ఆజానుబాహుడు ఆయన, అయినా పర్వాలా, నేను మోసుకొని పోతా, నాకు ప్రభువు కావాలి. అప్పుడు ఆయన, నీ ప్రభు అక్కడున్నాడు ఇక్కడ ఉన్నాడు ఏం చెప్పలా, మరియా అన్నాడు.
ఆ గొంతు గుర్తుపట్టింది. నాకు తెలుసు ఆమెకి, యేసయ్యతో ఉన్న అనుభవాలు ఉన్నాయి కదా, ఆ స్వరం గుర్తుపట్టి మరియా అనగానే దిగ్గున వెనక్కి చూచి ఒక్క కేక వేసింది, రబ్బూని అని. అంటే బోధకుడా, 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 నా ప్రభువా, అయ్యో అయ్యో పరిగెత్తుపోయింది. ఆగాగన్నాడు. ఆగు, నేను నా తండ్రి వద్దకు ఎక్కిపోలేదు, సజీవుడనే లేచాను, ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాను, ఈలోపు నువ్వు ఆక్రందిస్తున్నావు ఆక్రందిస్తున్నావు, నిన్ను దాటిపోలేకపోయా. వాస్తవంగా నేను లే లేచిన తర్వాత తండ్రి వద్దకు వెళ్ళాలి, కానీ నీ ఆర్తధ్వని నన్ను పోనీయలేదమ్మా మరియా. నీ ఆర్తధ్వని లోకమంత చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన. ఒక అమ్మలాగా స్పందించాడు యేసయ్య. నాకు చాలా ఇష్టమవుతుంది ఈ మాట చెప్పటం. తల్లి వెళ్తా ఉంటే బిడ్డ నిలబడి రెండు చేతులు పెద్దగా ఏడిస్తే పోగలిగిందా? ఒకసారి ఆ సన్నివేశం ఊహించు. నీ బిడ్డ, తండ్రి నువ్వు పోగలవా? నీ వల్ల ఇద్దా? నీ బిడ్డ, నీ చిన్న బిడ్డ నిలబడి కేకలేస్తా నువ్వు వెళ్తా ఉంటే గుక్క పట్టింది అనుకో, గుక్క పట్టాడు అనుకో, నువ్వు అంత దూరం పోయి కూడా ఆ ఏడుపు నీ చెవిన పడిందంటే నీ వల్ల కాదు, నువ్వు పోవటం నీ వల్ల కాదు. ఆ తండ్రి గుండె అది. వెనక్కి రావాల్సిందే, నువ్వు వెనక్కి రావాల్సిందే. తల్లి అయితే అసలు కదలదు, తల్లి గుండె ఇంకా సెన్సిటివ్గా. పసిబిడ్డను తల్లి లాలించినట్టు నన్ను లాలించి బుజ్జగించి మళ్ళా నిలబెట్ట నిలబెట్టగలిగిన మా అమ్మ ఏసయ్య, మా అమ్మ ఏసయ్య, మా అమ్మ, మా నాన్న.